హాయ్ ఎవ్రీవన్, ఇది నా రెండో స్టోరీ, అందమైన మనసులో ఇంత అలజడి ఎందుకో అని. ఇందులో హీరో హీరోయిన్స్ పేరు మీరే పెట్టండి. స్టోరీ స్టార్ట్ చేద్దామా? ఆ అమ్మాయి భయం భయంగా అటు ఇటు చూస్తూ ట్రైన్ అయితే ఎక్కేసింది. ఎవరైనా తనని చూస్తున్నారేమో అని ట్రైన్లో కూర్చొని తన మొహానికి ఉన్న చున్నీని సరి చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే కిటికీ నుండి చల్లని గాలి వీచేసరికి తన చున్నీ ఎగిరి బయటికి ఎగిరిపోతుంది. అప్పుడే తను కూర్చున్న సీటుకు ముందు కూర్చున్న అతను తననే మెడగుట్లు వేసుకుని తననే చూస్తూ ఉన్నాడు. ఆ అందమైన కళ్ళు మిలమిలా మెరుస్తూ ఉంటే అతని పక్కనే ఉన్న అబ్బాయి వెంటనే వెళ్ళి ఆ అమ్మాయి చున్నీ తీసుకుని వచ్చి ఆ అమ్మాయికి ఇస్తాడు. అమ్మాయి thanks చెప్తుంది. ఆ అబ్బాయి చాలా హ్యాపీ అయ్యి ముందుకు చేయి చేస్తాడు. కానీ ఆ అమ్మాయి దండం పెడుతుంది. అది ఆ అబ్బాయికి నచ్చకపోయినా తప్పక దండం పెట్టి తన సీట్లో కూర్చుంటాడు. అప్పుడు చూశాడు ఆ అమ్మాయిని. ఆకాశం నుంచి దిగి వచ్చిన దేవకన్యలా ఉంది. ఆ కళ్ళు చూస్తుంటే వెన్నెలంతా కలిసి ఆ అమ్మాయి మొహంలో కనిపిస్తుంది. అంతలా మెరిసిపోతుంది. ముక్కు దానికి ఉన్న ముక్కెరతో ఎంతో ముద్దుగా అనిపించి అక్కడే ముద్దు పెట్టుకోవాలనిపించేంత ముద్దుగా ఉంది. పెదాలు లిప్స్టిక్ వేసుకోకపోయినా కూడా దొండపండులా ఎర్రగా ఉన్నాయి, తలుక్కున మెరుస్తూ. ఆ నడుము వయ్యారాలు పోతూ ఆ లంగా ఓణీలో ముట్టుకుంటే జారిపోయేలా ఉంది. ఇంకా కిందికి వస్తే పాదాలు, ఆ పాదాలకి పట్టీలు ఉండేసరికి ఇప్పుడు కూడా పట్టీలు పెట్టుకొని తిరిగే అమ్మాయిలు ఉన్నారా అని అనిపించింది. ఆ మువ్వల సవ్వడికి తన గుండె కూడా జత కలిపింది. అంతవరకు బుక్లో లీనమై అమ్మాయి వచ్చిన సంగతి గమనించుకోకుండా కూర్చున్నందుకు తనను తాను తిట్టుకొని వచ్చి తన సీట్లో కూర్చున్నాడు. ముందర స్టేషన్ రావడంతో ట్రైన్ ఆగడంతో అప్పటి వరకు అమ్మాయి వైపు దొంగ చూపులు చూస్తూ కూర్చున్న అబ్బాయి సడన్గా జరిగిన ఆ సంఘటనతో ఆ అమ్మాయి అబ్బాయి ముద్దు పెట్టుకుని వాళ్ళ ప్లేస్లోనే వచ్చి పడ్డారు.
ఇద్దరికీ ఒక్క నిమిషం ఏం జరిగిందో అర్థం కాలేదు. ఇద్దరు ఒక్కసారిగా రివర్స్లో ఏం జరిగింది గుర్తు వచ్చేసరికి ఇద్దరు వాళ్ళ నోటికి చేయి అడ్డు పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసుకొని మరీ చూస్తూ చూసుకుంటున్నారు. పక్కనే ఉన్న అతను దగ్గేసరికి ఇద్దరు ఈ లోకంలోకి వచ్చారు. ఆ అబ్బాయి బుక్ అడ్డం పెట్టుకొని, ఏంట్రా బాబు ఆ అమ్మాయి ఇప్పుడు నన్ను ఏమనుకుంటుందో అని ఆలోచిస్తూ ఉంటే, ఆ అమ్మాయి కూడా అబ్బాయి ఏమనుకుంటాడో అనుకుంటూ ఉంటుంది. కానీ ఇద్దరికీ ఆ ఫీలింగ్స్ కొత్తగా అనిపించి షై ఫీల్ అవుతుంటారు. అలా వాళ్ళు ఒక స్టేషన్లో దిగి అక్కడ ఒకే బస్ ఎక్కి కూర్చుంటారు. అమ్మాయి అనుకుంటుంది, ఏంటి ఈ అబ్బాయి నేనే ఎక్కిన బస్నే ఎక్కి కూర్చున్నాడు అని అనుకుంటుంది మొబైల్ అడ్డు పెట్టుకుని. ఆ అబ్బాయి కూడా అమ్మాయిని అలాగే అనుకుంటాడు. కానీ ఎవరు మాట్లాడుకోరు. అటు పక్కన కిటికీ దగ్గర అమ్మాయి, ఇటు పక్కన కిటికీ దగ్గర అబ్బాయి కూర్చొని అప్పుడప్పుడు ఒకరికి తెలియకుండా ఇంకొకరు చూసుకుని నవ్వుతుంటారు. ఇదండి స్టోరీ ఎపిసోడ్ వన్. మీకు స్టోరీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేయండి. అండ్ ఈ స్టోరీకి హీరో హీరోయిన్స్కి ఏం పేర్లు పెట్టాలనేది కింద కామెంట్లో మీరు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ పేర్లతోనే నేను ఇంకో ఎపిసోడ్తో వస్తాను. Thank you.